ప్రముఖ Kollywood super star Rajinikanth south film ఇండస్ట్రీలోనే పరిచయం అక్కర్లేని పేరు. బాషా, ముత్తు, అరుణాచలం, నరసింహ, శివాజీ, రోబో ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్ని ప్రేక్షకులకు అందించిన సూపర్ స్టార్ కోట్లలో అభిమానుల్ని కూడా గెలుచుకున్నారు. యాభై ఏళ్ల తన సినీ ప్రస్థానంలో ఎన్నో అవార్డులు, రివార్డులు గెలుచుకున్న రజనీకాంత్ కి తాజాగా తమిళనాడు ప్రభుత్వం ఒక కొత్త అవార్డుని ప్రకటించింది. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా నిలిచింది. తమిళనాడు రాష్ట్రంలోనే అత్యధిక ఆదాయం పన్ను చెల్లింపుదారుగా రజనీకాంత్ పేరు తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు రజనీకాంత్ ని అవార్డుతో సత్కరించారు. జులై ఇరవై నాలుగున చెన్నైలో ఆదాయ పన్ను శాఖ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ డే సందర్భంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ గవర్నర్ తమిళిసై ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విభిన్న రంగాలకు చెందిన వారిలో అత్యధిక ట్యాక్స్ చెల్లించిన వారికి IT అధికారులు అవార్డులు అందించారు. అందులో రజనీకాంత్ తరపున ఆమె కుమార్తె ఐశ్వర్య ఈ అవార్డు అందుకున్నారు. సౌత్లో రజనీకాంత్ అత్యధిక పారితోషికం అందుకుంటారు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక్కో సినిమాకు వంద కోట్ల వరకు అందుకుంటున్నట్లు తెలుస్తోంది.